హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం చేసుకునే రెసిపీ మటన్ పచ్చడి. ఫస్ట్ మటన్ పచ్చడికి పావు కిలో మటన్ తీసుకొని మటన్ని మంచిగా కడిగి పెట్టుకోవాలి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని తర్వాత కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్నాక కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సగం గ్లాస్ వాటర్ పోయాలి. మొత్తం కలిసేలాగా కుక్కర్ని పట్టుకొని తిప్పితే మొత్తం కలిసిపోతుంది. కుక్కర్ డక్కన్ పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఈ మటన్ ఉడికేలోపు మనం ఇంకొక కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి సగం స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేగాక ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు మంచిగా వేగిపోయాక 3 స్పూన్ల ధనియాలను తీసుకోవాలి. ఈ మసాలాలోకి ధనియాలు ఎక్కువగా ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ధనియాలు కొంచెం వేగిపోయాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిపోయాక 2 చిన్న సైజులో ఉన్న దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు వేసుకొని ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాక మంచిగా వేగిపోయావి తీసేసుకొని ఓ బౌల్లో వేసుకుందాం. ఇట్లా మసాలాలు అప్పటికప్పుడు చేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ తీసుకొని బౌల్లో వేసుకున్నాక ఇవి చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. అప్పటి వరకు మన కుక్కర్లో విజిల్ పోయిందో లేదో చూద్దాం. కుక్కర్లో విజిల్ అయితే మొత్తం పోయింది. డక్కన్ తీసి చూద్దాం. దీంట్లో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ పోయేంత వరకు మంట పెట్టి ఉడికించేసుకోవాలి. వాటర్ పోయేంత వరకు మొత్తం ఉడికించేసుకుంటే ఏమన్నా ఉడకని పీసెస్ ఉన్నా మంచిగా ఉడికిపోతాయి. అప్పటి వరకు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఈ ధనియాలు కూడా వేడి అనేది తగ్గిపోయింది కదా, దీంట్లోకి ఒక చిన్న బగారా ఆకు వేసుకొని ధనియాలు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలి.
ఇది మొత్తం మిక్స్ అయిపోయాక దీంట్లోకి మనకు రుచికి సరిపోయేంత కారాన్ని వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. 2 స్పూన్ల ఉప్పు వేసి ఇది కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి చూద్దాం, కుక్కర్లో ఎసరంతా పోయింది. అయితే ఈ పీసెస్ అన్నీ సపరేట్ అయిపోయాయి కదా. అదే కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎందుకంటే మనం ఇంత ముందుకు అన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. తర్వాత 3 ఎండుమిరపకాయలు ఇలా సగానికి చేసి వేసుకోవాలి. ఒక 3 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకుంటే పచ్చడిలోకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత 3 కరివేపాకు రెబ్బలు వేసేసుకున్నాక పోపు కొంచెం వేడయ్యాక దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఈ మటన్ పీసెస్ మొత్తం మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో చూసుకుంటూ మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇంకొంచెం రంగు మారేంత వరకు ఇట్లనే వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటే మనకు మాడిపోకుండా మొత్తం మంచిగా ఫ్రై అయిపోతాయి పీసెస్ అంతా. ఈ పీసెస్ ఉడికినాయో లేవో ఇట్లా ఫోర్క్ తోటి గుచ్చి చూసుకుంటే తెలిసిపోతుంది. ఇవైతే మంచిగా ఉడికిపోయినాయి. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుంటే ఏమైనా ఉడకని పీసెస్ ఉన్నా ఉడికిపోతాయి. ఇలా మంచిగా వేయించుకోవడం వల్ల మనకు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, పాడవకుండా. ఇది మొత్తం వేగిపోయాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాలు ఈ పీసెస్లోకి వేసుకోవాలి.
మన మంట అనేది సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇదంతా హైలో పెట్టొద్దు, మీడియంలో పెట్టొద్దు, మొత్తం సిమ్లోనే చేసుకోవాలి. మసాలా మొత్తం వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలా అంతా పీసెస్కి పట్టేంత వరకు చేసుకోవాలి ప్రాసెస్ అంతా. ఇలా వేసి మొత్తం కలిపాక ఒక 10 మినిట్స్ ఇట్లే వదిలేసేయాలి. 10 మినిట్స్ తర్వాత మనం గ్యాస్ బంద్ చేసుకొని అండ్ ఇదంతా చల్లారిపోవాలి. చల్లారడం అంటే మొత్తం చల్లారడం కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నిమ్మకాయ రసాన్ని దీంట్లో వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, మనకు పచ్చడి కూడా తొందరగా ఖరాబ్ కాదు. ఇలా వేసేసుకున్నాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇది మొత్తం చల్లారిపోయాక ఒక డబ్బాలోకి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. మనకి పీసెస్ కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఈ పీస్ పట్టుకుంటేనే తెలిసిపోతుంది మంచిగా ఉడికిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒక పీస్ అన్నంలో టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you, thank you for watching. నమస్తే.